Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన వారలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజైన నెబుకద్నెజరు పరిపాలన తర్వాత మాదీయ పారసీక రాజ్య పరిపాలన వచ్చి ఉన్నదండి. మాదీయ పా పారసీక రాజ్య పరిపాలనలోని రాజైన దర్యావేషు అనే రాజు పరిపాలి పరిపాలన చేస్తూ ఉన్నాడు. రాజైన ప దర్యావేషు పరిపాలనలోనే నూట ఇరవై మంది అధిపతులుగా తన రాజ్యం మీద పెట్టుకొని ఉన్నాడు. ముఖ్యంగా నూట ఇరవై మంది అధిపతులుగా నియమించుకొని ఇష్టం కలిగి వారిని నియమించుకొని ఉన్నాడు. ఆ నూట ఇరవై మంది మీద అధికారులుగా వారి మీద అధిక ఇంకా అధికారంగా ప్రధానమంత్రులు ముగ్గురు ప్రధానమంత్రులుగా ఏర్పరచుకుని ఉన్నాడు. ఆ యొక్క ముఖ్యమైన ముగ్గురు ప్రధానమంత్రుల్లో ముఖ్యమైన వాడు ఎవరంటే దానియేలు. దానియేలు చాలా తెలివైనవాడు, బుద్ధి కలిగినవాడు, మంచి బుద్ధి కలిగినవాడు, దేవుని యందు భయభక్తులు కలిగినవాడు. ఈ విషయాలన్నీ దర్యావేషునికి తెలుసు కాబట్టి దానియేలును ముఖ్యుడిగా చేసి ఉన్నాడు. దానియేలు గారు ఏమంటున్నారంటే కిందన్న అధికారుల మీద, కింద ఉన్న ప్రధానమంత్రుల మీద అంటున్నాడు, రాజుగారి పరిపాలన మనం న్యాయంగా పరిపాలన చేయాలి, రాజ్యంగా ఆ యొక్క రాజ్యపు లెక్కలు మనం కరెక్ట్గా చూడాలి, అన్నీ కరెక్ట్గా ఉండాలి, న్యాయంగా పరిపాలన చేయాలి, ఆ యొక్క నియమాలు మనం అనుసరించే వారంగా ఉండాలని దానియేలు చెప్పినప్పుడు మిగతా వారికి వారికి ఇష్టం ఉండదు. దానియేలుని ఎలాగైనా కుట్ర చేసి ఆ యొక్క ఆ యొక్క ఆ యొక్క అధికారం నుండి తప్పించాలి, దానియేలుని ఎలాగైనా తప్పించాలని వారు కుట్ర చేసి రాజుగారి దగ్గరికి వచ్చి ఒక చట్టం చేయాలని అనుకొని ఆలోచన చేసుకుంటారు. రాజు అయినా రాజుగారి దగ్గరికి వచ్చి, రాజా, నీ యొక్క రాజ్యంలోనే ముప్పై దినాల పాటు ఎవరు కూడా ఎవరికి దేనికి నమస్కరించకూడదు, మానవులకి విజ్ఞాపన చేయకూడదు, ఏ యొక్క దేవునికి పూజించకూడదు, ఏ యొక్క దేవునికి నమస్కరించకూడదు, నీకు తప్ప ఎవరికి కూడా నమస్కారం చేయకూడదు అని ఒక చట్టం తీసుకురండి, ఒక శాసనం తీసుకురండి, రాజా జారీ చేయండి అని వీళ్ళందరూ కూడా ఆలోచన చెప్తారు రాజుగారికి. రాజుగారికి చెప్పినప్పుడు అలాగనే ఒక చట్టము, ఒక శాసనం ఏర్పాటు చేయమని చెప్తాడు. ఆ శాసనం ఏర్పాటు చేస్తారు. ఆ శాసనం ఏర్పాటు చేసి ఉన్నారని ఈ సంగతి దానియేలు గారికి తెలిసి ఉన్నది. అటు శాసనాన్ని ఎవరైతే అతిక్రమిస్తారో వాళ్ళని సింహబోన్లో పడవేయాలని ఒక చట్టం తీసుకురమ్మని ఆ చట్టం తీసుకొచ్చి దాని మీద శాసనం చేసి రాజముద్ర వేయించుతారు. ఆ రాజముద్ర వేసినప్పుడు ఆ చట్టం తీసుకున్నప్పుడు ముప్పై దినాల పాటు ఎవరు కూడా ఎవరికి నమస్కరించకూడదు, ఎవరు కూడా మానవులకు కానీ ఏ యొక్క దేవునికి కూడా ఏ ప్రతిమకు కూడా పూజించకూడదు, రాజుకే నమస్కారం చేయాలి అని చట్టం తీసుకొచ్చినప్పుడు ఈ యొక్క చట్టం కొరకు తెలుసుకొని దానియేలు ఎంతగా బాధపడి వేదన పడి తన యథాప్రకారంగా ఇంటికి వెళ్ళి, ఇంటి మీదకి వెళ్ళి పై గదిలోకి వెళ్ళి యెరూషలేము తట్టు తన కిటికీలు తలుపులు తెరిచి దేవునికి ప్రార్థించడం మొదలుపెట్టి ఉన్నాడు. మనం దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము పదో వచనము మనం చూసినట్లయితే, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనెను. అతడు తన ఇంటిలోనికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. తన ఇంటి గది పై గదిలోకి వెళ్ళి యెరూషలేము తట్టు తన కిటికీలు తన యొక్క ఇంటి కిటికీలు తెరి తెరిచాడండి. తన గది యొక్క కిటికీలు తెరిచి ఆయన మోకాళ్ళ నుండి దేవునికి ప్రార్థిస్తున్నాడు యథాప్రకారంగా. యథాప్రకారంగా అంటే అలవాటు ప్రకారంగా ముమ్మారు ప్రార్థన చేసేవాడు దేవుడు. ఎంతగానో విశ్వాస సహితంగా ఉండేవాడు, దేవునికి ఇష్టకరంగా ఉండేవాడు దానియేలు. మరి అట్టి రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆయన మిగతా అధికారులు, ప్రధాన ఒక ప్రధానులు, సంస్థానాధిపతులు వచ్చి పర్యవేక్షించారు, దానియేలు ఏం చేస్తున్నాడో చూసి వెళ్దామని. వెళ్ళినప్పుడు దానియేలు ప్రార్థన చేయడం, ఇంకా తన దేవునికి ప్రార్థన చేయడం, తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయడం వారు చూస్తారు. చూసి దానియేలు గారు దానియేలు ప్రధాని ఆజ్ఞ తప్పారు, రాజా మీరు ఆజ్ఞ జారీ చేశారు కదా, శాసనం జారీ చేశారు కదా, నీకు తప్ప ఎవరు కూడా ఎవరికి నమస్కారం చేయకూడదని జారీ చేసి ఉన్నారు. ఆజ్ఞను మీరి ఉన్నాడు. మరి మరి ఆజ్ఞ మీరినప్పుడు ఆ సింహాల బోన్లో పడవేయాలి కదా వాళ్ళని అని శాసనం మీరు ఏర్పాటు చేసి ఉన్నారు కదా, ఆ శాసనాన్ని అతిక్రమించాడు దానియేలు అని వెళ్ళి దానియేలుకి అక దర్యావేశకి సాడీలు చెప్తారు వీళ్ళందరూ కూడా. వెళ్ళి వెళ్ళినప్పుడు అప్పుడు రాజైన దర్యావేశ ఏం చేస్తాడంటే ఆయన వ్యాకుల పడి బాధ కలిగి రాజా దానియేలుని దానియేలు మీద నేరం మోపక ఆయనకి ఇష్టం ఉండదు. ఆయన్ని ఎలాగైనా తప్పించాలని అనుకుంటాడు. అనుకొని విచారంగా వెళ్ళి విచారంగా వెళ్ళినప్పుడు మరుసటి రోజు ఉదయాన్నే అప్పుడు ఒక బంట్రోతులను పిలిచి చెరసాలలో అది సింహాల బోన్లో వేయమని ఆజ్ఞ జారీ చేస్తాడు. సింహాల బోన్లో ఆజ్ఞ జారీ చేయమన్నప్పుడు జారీ చేస్తారు. మనం పద్దెనిమిదవ వచనం చూసినట్లయితే ఆరో అధ్యాయము, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. అంతటా రాజు తన నగరకు వెళ్ళి ఆ రాత్రంతా ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు. అతనికి నిద్ర పట్టకపోయాను. ఆయనకి ఏంటంటే రాజనగరకు వెళ్ళి ఆ రాత్రంతా ఉపవాసం ఉన్నాడండి. ఎవరి కొరకండి? ఏ పాపం ఎరగడు, ఏ యొక్క అతిక్రమం చేయలేదని తెలుసు దానియేలు. ఆయన దానియేలుని బట్టి ఆయన దేవునికి దేవుని సన్నిధిలో ఆయన ఉపవాసం ఉన్నాడండి. తన కొరకు ఉపవాసం ఉండి రాత్రి అంతా కూడా ఆ యొక్క నాట్య వాద్యాలు నాట్య వాయిద్యాలు జరుగుతాయి. రాజనగర్లో అనేటప్పటికీ ఎన్నో అంతఃపురం అంతా అంత అంగరంగ వైభవంగా ఉంటుంది. ఆ నాట్య వాయిద్యాలను జరగనీయలేదు. జరగనీయకుండా అతనికి నిద్ర పట్టలేదు. రాజైన దర్యావేశకు నిద్ర పట్టలేదు. ఎందుకంటే ఈయన తెలివైనడు, మంచివాడు, నమ్మకస్తుడైన దానియేలుని సింహభవన్లో పడవేయటం ఏంటి అని దానియేలుకి నిద్ర పట్టగా నిద్ర పట్టకుండా చూస్తున్నాడు. తెల్లవారినప్పుడు ఏం చేస్తాడంటే తెల్లవారినప్పుడు వెళ్తాడు. తెల్లవారినప్పుడు వెళ్ళినప్పుడు మనం ఒక పంతొమ్మిదో వచనం చూసినట్టే తెల్లవారుజామున రాజు వేగరమే వేగరమే తొందరగా వెళ్ళి ఉన్నాడు. తొందరగా వెళ్ళి సింహబోన్లు గుహ దగ్గరికి తొడప త్వరపడి పోయాడండి. త్వరపడి వెళ్ళాడండి. ఏమైంది ఏంటి అని, దానియేలు ఏమయ్యాడని. అతడు గుహ దగ్గరికి రాగానే దుఃఖ స్వరంతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షింపగలిగిన అని అంటున్నాడండి. అంటే దానియేలు ప్రార్థన చేస్తున్నాడు, ఆయన దేవుడు రక్షించగలడనే నమ్మకం ఇక్కడ దర్యావేషంకి ఉంది. దర్యావేషంకి అంటున్నాడు కాబట్టి నిత్యము నువ్వు సేవించుచున్న జీవము కలిగిన దేవుడు నిన్ను రక్షించిన అని అని అడిగినప్పుడు అందుకు దానియేలు ఏమంటున్నాడంటే, రాజు చిరకాలము జీవించును గాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతుని కనుక ఆయన తన దూతను నంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు మూయించానని మూయించానని చెప్తున్నాడు, సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుని బట్టి రాజుకి సాక్ష్యం ఇస్తున్నాడు, దేవుని బట్టి సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుని ఎంతగానో ఆశ్చర్యకార్యం చేశాడు నా పట్ల, నేను నిందారహితుడిగా ఉన్నాను, ఈ యొక్క నా నాలో దోషం లేదు కాబట్టి నేను నిర్దోషిగా ఉన్నాను కాబట్టి దేవుడు నా పట్ల కార్యం చేసి ఉన్నాడు. తన దూతను పంపించి ఆయా సింహాల నోళ్ళను మూయించాడు. రాజువైన రాజువైన రాజా, మరి నేను నేను ఏ యొక్క నేరము చేయలేదు కదా, మరి నీ దృష్టికి నిర్దోషిగా కనబడుతుంది కనుక దేవుని దృష్టికి కూడా నిర్దోషిగా కనబడి ఉన్నాను కాబట్టి సింహాలు నన్ను ఏమీ చేయలేదు రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడని కాదు కదా అని అంటున్నాడు. అప్పుడు రాజు అయిన దర్యావేషు అంటున్నాడు, ఇందును గూర్చి సంతోషభరితుడై దానియేలును గుహలోంచి పైకి తీయడని ఆజ్ఞ జారీ చేశాడు. ఆజ్ఞ జారీ చేసినప్పుడు సింహాల బోన్లోంచి దానియేలును పైకి తీసుకొచ్చారు. దానియేలు మీద ఎవరైతే నేరం మోపారో, ఎవరైతే దానియేలు సింహ బోన్లో పడేయాలి, దేని దానియేలుని అక్కడ ప్రధానమంత్రి హోదా నుంచి తప్పించాలి, ఆ యొక్క అధికారం నుంచి తప్పించాలని, సింహాల బోన్లో పడేస్తే సింహాలు తినేస్తాయని ఎవరైతే ఆలోచన చేసి ఉన్నారో వారిని పిలిపించి, రాజు గారు పిలిపించి వారిని సింహాల బోన్లో పడవేయనప్పుడు ఆ ఆలోచన చేసిన వారి బిడ్డలను సైతం, వారి భార్యలను సైతం సింహాల బోన్లో పడవేశారు. వాళ్ళని సైతం సింహాల బోన్లో పడవేసినప్పుడు వారి ఎముకలను కొరికేసి తుత్తనీళ్ళుగా చేసేసినండి సింహాలు. చూసారా, దేవుని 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 యొక్క దేవుని యొక్క బిడ్డలను ప్రమాణము హింస పెట్టినప్పుడు, బాధ పెట్టినప్పుడు దాడి దేవుడు చేసే కార్యాలు అద్భుతాలు చేస్తున్నారండి. ప్రియమైన వాళ్ళారా, దేవుడు సహించడండి. ఆయన విశ్వాసమైన కుమారులను హింసించినప్పుడు, ఆయన బిడ్డలను నొప్పించినప్పుడు ఆయన ఎంతగానో బాధపడతాడు. ఎలాగైనా తప్పించాలని ఆలోచన చేసి అద్భుతమైన కార్యాలు చేశాడు. సింహాల గుహలో పడవేసినా సరే సింహాలు ఏమీ చేయలేవు. ఎందుకంటే తన దూతను అక్కడ కావలించి సింహాల నోళ్ళు మూయించాడు. సింహాల నోళ్ళు మూయించమని ఆజ్ఞ జారీ చేశాడు దేవుడు. కాబట్టి తన యందు ఎవరైతే శ్రద్ధాభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే మన భయభక్తులు కలిగి ఉంటారో దేవుని యందు వారిని రక్షించడానికి దేవుడు జోక్యం చేసుకుంటాడు. జోక్యం చేసుకొని ఆ సింహాల బోన్ను సింహాల నోళ్ళను మూయించాడు. నోళ్ళు మూయించి ఆ సింహాల బోన్లోంచి విడుదల దయచేసాడు. అక్కడ రాజు కూడా మెచ్చుకొని సంతోషం కలిగిన వాడుగా దేవుణ్ణి కూడా దేవుని యెడల సాక్ష్యం ఇస్తున్నాడు రాజు. నువ్వు నువ్వు జీవం జీవం కలిగిన దేవుణ్ణి నువ్వు ఆరాధించినా నీ దేవుడే నిన్ను రక్షించాడని దేవుడు యొక్క రాజు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు దానియేలుని బట్టి. మనం అట్టి సాక్ష్యం మనం కలిగి జీవించాలి. మన యొక్క జీవితంలో సాక్ష్యం కలిగి జీవించాలి. అంటే దేవుని దేవుని యందు మనం మంచి సాక్ష్యం కలిగించే వారంగా ఉండాలంటే మనం ప్రార్థన చేయాలి. ఎల్లవేళ ప్రార్థన చేయాలి. ముమ్మారు ప్రార్థన చేయాలి. ముమ్మారు మనం విసక్కుండా ప్రార్థన చేయాలి. మోకాళ్ళుని మనం యెరూషలేము తట్టుకు దానియేలు ప్రార్థన చేశాడు. ఎలా ప్రార్థన చేశాడు? కిటికీలు తెరిచాడు. కిటికీలు అంటే మన హృదయాన్ని తెరుచుకునే వారంగా ఉండాలి. మన హృదయం తలుపులు తెరవాలి. ఆయన మన దగ్గరికి రావాలంటే మన కిటికీలు తెరవాలి, మన యొక్క తలుపులు తెరవాలి. ఇదిగో నేను తలుపు దగ్గర నిలిచి ఉన్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తెరిచిన యెడల నేను వానిలోకి వస్తాను, వాడు నాలోకి వచ్చిన యెడల నేను వానిలోకి వస్తాను, వాని హృదయంలో ప్రవేశిస్తానని దేవుడు అంటున్నాడు. నీ దగ్గర తలుపు దగ్గర నిలిచి ఉన్నాడు. నిన్ను నీ యొక్క దేవుడు నీ స్వరము, దేవుని యొక్క స్వరము నీకు వినపడుతున్నాడు, వినపడుతుంది. కావున ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క స్వరమును విని కూడా గ్రహించి కూడా దేవుని దగ్గర నీ హృదయం తెరుచుకోకపోతే, నీ కిటికీలు తెరుచుకోకపోతే, హృదయమైన కిటికీలు తెరవకపోతే దేవుడు నీ ప్రార్థన ఆలస్య అలక్ష్యం చేస్తాడు. నీ ప్రార్థన అలక్ష్యం చేసినప్పుడు నీ పట్ల ఏ కార్యాలు జరగవు, ఆలస్యం అవుతూ ఉంటాయి. ఇంతకాలం నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, ఏ కార్యాలు నా పట్ల జరుగుతలేదు అని దేవుని మీద మనం నిందలు వేసే వారంగా ఉండకూడదు. దేవుని మీద మనం నిందలు వేయకుండా దేవుని మీద మనం ఆధారపడి దేవునే మనం నిరీక్షణకు ఆధారంగా ఎంచుకోవాలి. ఆయనే మన రక్షకుడు, మన ఆశ్రయము, మన దుర్గము, మన కేడముగా ఉన్నాడు. దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు అని మనం నీతి కలిగి ప్రార్థన చేయాలి. నీతి కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు మన అయా మన యొక్క మనసును ఆయనకు సమర్పించుకోవాలి, మన హృదయాన్ని సమర్పించుకోవాలి. విరిగి నలిగిన మనసును ఆయన లక్ష్య పెడతాడండి. విరిగిన మనిషి విరిగి నలిగిన మనసును ఆయన లక్ష్య పెట్టేవాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం ఆయన దేవుని యొక్క మనసును మనం గ్రహించి ఆయన మీద మనం ఆసక్తి కలిగి ప్రార్థన చేసినప్పుడు, దాని వల్ల ముమ్మారు మనం ప్రార్థన చేసినప్పుడు, సింహాల వంటి సమస్యలు మనకు ఎదురైనప్పుడు, అగ్ని వంటి సమస్యలు ఎదురైనప్పుడు, ఎర్ర సముద్రం వంటి సమస్యలు నీకు జీవితంలో ఎదురైనా సరే అవన్నీ కూడా తుత్తనీలుగా చేసేస్తాడు దేవుడు. వాటన్నిటిని తప్పిస్తాడు. దేవుడు తప్పించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి నీ యొక్క జీవితంలో దేవుడు కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చే చూడాలని ఆశపడుతున్నట్లయితే ఈ యొక్క దినమనే నువ్వు దేవుని యందు ఆసక్తి కలిగి, దేవుని యందు ఇష్టం కలిగి, దేవుని యందు దేవుని దేవుని సమీపించి దేవుని ఆశ్రయంగా చేసుకొని నువ్వు ప్రార్థించినట్లయితే, నువ్వు దానియేలు అయితే ఆశ్చర్యకార్యాలు చేసాడు చేసి చూసి ఉన్నాడో, దేవుని దేవుని బట్టి సాక్ష్యం ఇచ్చి ఉన్నాడో, సింహం బోన్ నుంచి తప్పించుకున్నాడో, సింహం నోళ్ళ నుంచి తప్పించుకొని ఉన్నాడో, అలాగా మనం కూడా తప్పించుకునే వారంగా ఉంటాడు. ఎంత నీ నీ మీదకి ఎంతమంది దండెత్తి వచ్చినా సరే నీకు ఏ అపాయం రాకుండా ఉంటుంది. నీ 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 మీదకి నీ కుడి పక్కన వెయ్యి మంది పడిన నీ నీ యొక్క నీ పక్కన వెయ్యి మంది పడిన నీ కుడి పక్కన పదివేల మంది కూలిన అపాయము నీకు రాదని సెలవిస్తున్నాడు దేవుడు. నీ చేతులు యుద్ధమును నీ నీ వేళకు పోరాటం నేర్పువాడే ఉన్నాడు. మన పక్షాన పోరాటం చేయవాడు దేవుడు. తండ్రి అయిన దేవుడు మన పక్షాన ఉంటుండగా మనకు భయం ఎందుకు? కాబట్టి ఆ భయమును, మన చింతన, మన దిగులు విడిచిపెట్టి ఈ దినమే దేవుని సన్నిధిలో మొరపెట్టు. దానియేలు వలె మొరపెట్టు. ముమ్మారు ప్రార్థన చేయి. ప్రార్థన చేయడానికి విసుకవద్దు, ఆలస్యం చేయ ఆలస్యం చేయొద్దు, వాయిదాలు వేయొద్దు. మధ్యాహ్నం చేద్దాం, సాయంత్రం చేద్దాం, రేపు చేద్దాం అని మనం బద్దకించేవాడంగా ఉండకూడదు, సోమరితనంగా ఉండకూడదు. సోమరితనాన్ని దేవుడు ఇష్టపడడు. ప్రార్థన యందు ఎప్పుడైతే మనం సోమరితనం కలిగి ఉంటామో దేవుడికి అది ఇష్టం ఉండదు. మనం గర్వించినట్టుగా కనబడుతుంది దేవుని దృష్టిలో. మనం ప్రార్థన ఎప్పుడైతే మనం వాయిదాలు వేస్తున్నామో అది సోమరితనం, అది బద్ధకం, అది దేవుని దృష్టిలో గర్వంగా ఎంచబడుతుంది. కాబట్టి ప్రియమైన వారలారా, యొక్క ప్రార్థన యందు విశ్వాసం ఉంచి, ప్రార్థన యందు నమ్మకం కలిగి ప్రార్థన చేసే స్థితిలో నువ్వు ఉన్నప్పుడు దానియేలును తప్పించిన దేవుడు నిన్ను కూడా తప్పించడానికి, నీ కుటుంబాన్ని కూడా తప్పించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ యొక్క వాక్యము విని గ్రహించినట్లయితే నీ హృదయంలో ముద్రించుకొని ఆ వాక్యం కొరకు ప్రార్థన చేసి ఇట్టి వాగ్దానం నా జీవితంలో కూడా దయచేయమని పరిశుద్ధాత్మ దేవుడిని అడగాలి. అడిగినప్పుడు నీకు పరిశుద్ధాత్మ దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి అట్టి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నడిపించును గాక, మేలుతో తృప్తిపరిచి ఆనందింపజేయును గాక. ఆమెన్.